ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ కూడా సోమవారం రోజున సాయినాథుని ఆ శివయ్య ఆశీస్సులు మనందరిపైన ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశం తీసుకొచ్చారు అంటే కనుక, ఎప్పుడు కూడా మీరు సుఖంగా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని చెప్పి ఈ సందేశం మీకోసం తీసుకొచ్చానమ్మా. ఈరోజు సాయినాథుడు కనుక తల్లి, ఈరోజు నువ్వు ఈశ్వరుని తాకు, తొందరపడకమ్మా. కోరుకున్న సొమ్ము ఏదైతే నువ్వు ఎంత అమౌంట్ నీకు రావాలి అని అనుకుంటూ ఉన్నావో అక్షరాల అంత సొమ్ము నలభై ఎనిమిది గంటలలో నీ గుమ్మంలో ఉంటుంది అని చెప్పి ఏదో మనకు అర్థం కాని సందేశాన్ని ఈరోజు సాయినాథుడు మనకు అందించాలి అని అనుకుంటున్నారు. మరి సాయినాథుడు ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన భవిష్యత్తులో తప్పకుండా జరుగుతుంది అని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే కదండి. మరి సందేశం వినే ముందు ఎవరికైతే సాయినాథుడు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా చాలామంది నిజంగా ఈరోజు సాయినాథుని ఆ శివయ్య ఆశీస్సులతో ఈరోజు అభిషేకాన్ని చూసే శివయ్య అభిషేకం చూడడము ఎంతో అదృష్టం ఫ్రెండ్స్. నిజంగా పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ మనం మనం ఉన్న చోటనే మనం ఈ విధంగా షిరిడి దర్శనము, లైవ్ దర్శనం అండి. షిరిడి నుండి నాకు వీడియో అనేది షేర్ చేశారు. అది మీ అందరూ కూడా చూడాలి, మీ అందరికీ కూడా శుభం జరగాలి, మీ జీవితంలో గొప్ప మార్పులు రావాలి, మీరందరూ హ్యాపీగా ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పి నేను ఇది షేర్ చేశాను. ఎంతో అదృష్టం ఉంటే కానీ మనకు ఈ శివలింగ యొక్క అభిషేకాన్ని చూస్తే మనకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా పరిష్కారం అనేది దొరుకుతుందండి. వందకు వంద శాతం జరిగి తీరుతుంది. నిజంగా అభిషేకం అండి ఎంతో అపురూపంగా మనం చూసుకున్నాం కనుక ఈరోజు సాయినాథుని ఆశీస్సులతో ఆనందంగా ఉన్నాము. ఇక సాయినాథుని సందేశం కూడా విని ఆ ఈశ్వరుని నీ తాకి వినమ్మా, నీ తొందర పడవద్దు అని మరీ చెప్తున్నారు. మీరు కోరుకున్న సొమ్ము దక్కుతుందమ్మా నలభై ఎనిమిది గంటల్లో అని చెప్పి చెప్తున్నారు. అంటే అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, ఎందుకంటే ఎప్పుడు కూడా సాయినాథుడు మనకు పలికే ప్రతి మాట కూడా మన యొక్క నిజ జీవితంలో ప్రతిరోజు కూడా నువ్వు అనుభవిస్తున్నటువంటి ప్రతి పని కూడా నీకు కష్టం, నష్టం, సుఖం, సంతోషం ఏదైనా సరే కానీ ఇప్పుడు నీకు క్లియర్గా అర్థమవుతుంది. కనుక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయవద్దు. చివరి వరకు చూస్తేనే నీకు పూర్తిగా అర్థమవుతుంది తల్లి. మనసుని అదుపులో ఉంచుకోవాలి అని చెప్పి ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటున్నావు. కానీ నీ యొక్క మనసు ఏదైతే ఉంటుందో అది నువ్వు చెప్పిన మాట వినడం లేదు కదమ్మా. మనసు అనేది కోతి లాంటిది. దానికి ఎక్కడికక్కడ కళ్యాణ్ణి వేసి ఆ మనసుని అదుపులో ఉంచుకోవాలి. అసలు మనసు వల్ల మనిషి తన యొక్క ప్రవర్తన అనేది ఆధారపడి ఉంటుందా, లేదా మనిషి యొక్క ప్రవర్తనను బట్టి మనసు ఆలోచిస్తూ ఉంటుందా? అసలు ఎవరి మీద ఎవరు అధికారాన్ని చూపిస్తున్నారు? మనిషి మీద మనసు చూపిస్తుందా, మనసు మీద మనిషి చూపిస్తున్నాడా? అసలు నీ జీవితంలో ఏం జరుగుతుంది అనేది నీకు పూర్తిగా నేను ఇప్పుడు అర్థమయ్యేలాగా చెప్తాను తల్లి. ఎప్పుడైనా సరే కానీ మనసును జయించిన వాడే సమస్తాన్ని కూడా జయిస్తాడు అని చెప్పి వెనుకటికి మన పెద్దలు చెప్తూ ఉండేవారు కదా. నువ్వు విన్నావు, వినే ఉంటావు అని. ఇది అక్షర సత్యం తల్లి. ఎందుకో తెలుసా? మనసు అనేది మనిషిని ముందుకు ఎలా నడిపిస్తుంది అంటే, లేదా మనసుకి కళ్ళెం వేయటం అంటే మనిషి ఎలా ముందుకు అడుగు వేస్తాడు, ఇదంతా కూడా నేను నీకు అర్థమయ్యేటట్లుగా చెప్తాను. జాగ్రత్తగా తెలుసుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ ఒక సన్యాసిని నువ్వు గమనించి ఉన్నట్లయితే కనుక ఆ సన్యాసి తన యొక్క మనసుని ఒక్క విషయం మీదే శ్రద్ధను పెట్టి ఆ మనసును ధ్యానంలో ఉంచి తను ప్రశాంతతను అనుభవిస్తూ ఉంటాడు. అయితే అతను పుట్టుక కేవలం సన్యాసి పుట్టుకే అని చెప్పి అతనికి ముందుగానే తెలియదు. అతను సన్యాసాన్ని స్వీకరించే ముందు ఎన్నో రకాల కష్టాలను అనుభవించి ఉంటాడు. తన యొక్క మనసును కంట్రోల్లో ఉంచుకోలేక అతని మీద తన మనసు జయం కాబట్టి అతను ఎన్నో రకాల చెడ్డ పనులు, చెడు ఆలోచనలు చేసి వాటిని అదుపులో ఉంచుకోలేక ఇవాల్టి రోజున అతను సన్యాసిగా మారాడు. సన్యాసిగా మారడం అంత తేలికైన పని కాదు. ఎందుకో తెలుసా? మనసును ఒకే విషయం మీద కేంద్రీకరించి మనసును అదుపులో ఉంచుకోవడం అంటే ఎంతో కష్టమైన పని కదా అమ్మా. ఎందుకో తెలుసా? సన్యాసిగా అంటే కేవలం కాషాయ దుస్తులు వేసుకుని అడవులలోకి వెళ్ళి కూర్చుంటే సరిపోతుందా? తన మనసును, తనకు వచ్చే ఆలోచనలను, చెడు అలవాట్లను అన్నింటినీ కూడా తన ఆధీనంలో ఉంచుకుని కేవలం మంచి కోసమే ఆలోచిస్తూ, మంచి కోసమే జీవిస్తూ, మంచినే చేస్తూ తన మనసును కంట్రోల్లో ఉంచుకుని సన్యాసిగా జీవించే హక్కును పొందుతాడు ఆ వ్యక్తి. అలాగే ఒక రైతును గమనించావా? ఆ రైతు ఆ యొక్క పొలంలో విత్తనాలు వేసే ముందు పొలాన్ని చక్కగా చదును చేస్తాడు. దున్ని నీటిని పెట్టి ఆ నేలను చదరం చేసి వర్షం వచ్చే ముందు గమనించుకుని అక్కడ విత్తనాలు చల్లి, ఆ విత్తనాలను చల్లిన తరువాత వర్షం ఎప్పుడు వస్తుందా, లేదా వర్షం రాకపోతే సమయానికి నీరు చేనుకు పెట్టాలి. మొలకలు వచ్చిన తరువాత వాటిని జాగ్రత్తగా గమనించుకుంటూ, కలుపు మొక్కలు ఏమైనా వస్తున్నాయేమో చూసుకుంటూ, వాటిని కూడా గమనించుకుంటూ ఎప్పటికప్పుడు కలుపు మొక్కలను వేరి పారేస్తూ, ఆ యొక్క మొక్కలకు ఎప్పుడైతే బలం అవసరమవుతుందో దానికి తగ్గ ఎరువును కూడా వేసుకుంటూ, దానికి తగ్గటువంటి ఏదైనా సరే తొలగించడానికి సరైన సమయానికి దానికి మందులు వెయ్యాలి పిచ్చి మొక్కలకు. ఇలా ఆ చిన్న విత్తనం నుంచి మొక్క అయ్యి ఆ మొక్కకు వరి పండేంత వరకు కూడా పసి బిడ్డలాగా ఆ యొక్క చేనుని ఒక రైతు చూసుకుంటాడు. ఎంత సాధన చేస్తున్నాడు. సాధన పనులు వలన సమకూరలు ధరలోనా అని చెప్పి నువ్వు విన్నావు కదూ. నీ దగ్గరకు అంటే నీ నోటి వద్దకు ఒక ముద్ద అందుతుంది అంటే, ఆ యొక్క అన్నం పంపడానికి అంటే ఆ బియ్యం పంపడానికి రైతు ఎంత కష్టపడుతున్నాడు, ఎంత సాధన చేస్తున్నాడు, ఒక్కసారి నువ్వే ఆలోచించు. అదేవిధంగా మనసును కూడా మనం సాధన చేసి దానిని కంట్రోల్లో ఉంచుకోవాలి బిడ్డ. ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నానో తెలుసా? నీకు పూర్తిగా తెలుస్తుంది జాగ్రత్తగా వింటేనే. తల్లి, ఏది చెప్పినా కూడా ఏం చేసినా కూడా అంతా కూడా నీ మంచి కోసమేనమ్మా. ఎందుకో తెలుసా? ఒక తండ్రి తన బిడ్డ ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి, తెలివిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అదే కదమ్మా కోరుకుంటారు. అదేవిధంగా నేను కూడా నీ విషయంలో అదే కోరుకుంటున్నాను తల్లి. ఎప్పుడైనా సరే కానీ మనసుని కంట్రోల్లో ఉంచుకోవాలి అంటే గనుక ఆ విత్తనంలాగా మన మనసులో మంచి ఆలోచనలు వేయాలి. ఉదాహరణకు నీకున్న పంచేంద్రియాలు అంటే ఐదు ఇంద్రియాలు అంటే నీ కళ్ళు ఏవి చూస్తూ ఉన్నాయో ఆ కళ్ళు మంచిని చూస్తే మంచిని నీ బ్రెయిన్లో స్టోర్ చేసుకుని ఎప్పుడూ కూడా నువ్వు చేసిన మంచి నువ్వు గుర్తు చేసుకున్నప్పుడల్లా కూడా గుర్తొచ్చేలాగా చేస్తూ ఉంటుంది. అదేవిధంగా నీ ముక్కుతో నువ్వు వాసన చూసినప్పుడు అది మంచి వాసన, చెడ్డ వాసన, ఎటువంటి వాసన అని చెప్పి నువ్వు తప్పకుండా నీ మనసుకి చెప్తావు. అదేవిధంగా నీ నాలుకతో రుచి చూసేటప్పుడు ఆ నాలుక ఆ రుచిని నీకు చెప్తూ ఉంటుంది. తీయగా ఉందా, చేదుగా ఉందా, పుల్లగా ఉందా, వగరుగా ఉందా అని చెప్పి. అదేవిధంగా తల్లి, నీ చెవులు ఏవైతే ఉన్నాయో ఒక మాట అన్నప్పుడు అది మంచి మాట, చెడ్డ మాట, వినాల్సిన మాట, వినకూడని మాట, చూడని మాట అని చెప్పి చే చెప్తాయి. అదేవిధంగా నీ యొక్క చర్మం కూడా ఏదైనా ఒక వస్తువుని లేదా ఒక పచ్చటి గడ్డిని అంటే ఒక ప్రకృతిని తాకిందనుకో ఎంతో సంతోషపడుతుంది. అదేవిధంగా ఏదైనా నీకు నచ్చని వస్తువులను తాకినప్పుడు మనసు చాలా చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. అంటే నీ యొక్క మనసుకి ఏది మంచి ఏది చెడు అని చెప్పి ఈ పంచేంద్రియాలు అనేవి నీకు ఎప్పటికప్పుడు తెలుపుతూనే ఉన్నాయి కదూ. అటువంటప్పుడు ఈ పంచేంద్రియాల ద్వారా కేవలం మంచిని మా గ్రహించి నీకు అనుకూలమైనటువంటి నీకు ఉపయోగపడే విషయాలను గురించి గమనించుకుని వాటిని నీ మనసులో బీజం వేసుకుని ఆ బీజాన్ని మొక్కగా మానుగా అందమైన ప్రకృతిగా నీ మనసుని ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంచుకునేలాగా చేసుకునే హక్కు అనేది అవసరం. అందుకే అనేది నేను ఎప్పటికీ ఉంటుంది. ఇప్పటికైనా సరే అర్థమైంది కదూ, నీ మనసులో ఏ బీజం అయితే వేస్తావో ఆ బీజమే నీ మనసు ఎలా ఉంచుతుంది అని చెప్పి, నువ్వు ఎలా ఉండాలి అని చెప్పి, నువ్వు ఏ పని చేయాలి అని చెప్పి తప్పకుండా నీకు తెలుపుతూ ఉంటుంది. కనుక నీ యొక్క చెడ్డ ఆలోచనలను కంట్రోల్ చేసుకుని ఉంచుకుంటూ మంచి మంచి ఆలోచనల మీద శ్రద్ధ పెట్టుకుంటూ ఎప్పుడూ కూడా మంచినే ఆలోచిస్తూ ఏది ఎవరికి ఎప్పుడు అవసరమో అని చెప్పి గమనించుకుంటూ నిన్ను నువ్వు జయించుకుంటూ రావాలి. అప్పుడేనమ్మా నీకు సమాజంలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, ప్రత్యేకమైనటువంటి పేరు, పలుకుబడి అనేవి నీకు ఖచ్చితంగా ఏర్పడతాయి. బిడ్డ, నువ్వు ఎదురు చూస్తున్న సొమ్ము అనేది నీ గుమ్మంలో ఎప్పుడు అడుగు పెడుతుందా అని చెప్పి చె వెయ్యి కళ్ళతో నువ్వు ఎదురు చూస్తున్న సంగతి నాకు తెలియదా? నాకు బాగా తెలుసు. బిడ్డ, నీకు ఒక చిన్న విషయం చెప్పినా, ఒక చిన్న బాబు కొట్టుకు వెళ్ళాడు. కొట్టుకు వెళ్ళి ఆ బాబు చెప్పే మాటలకు ఆ కొట్లో అంటే ఆ అమ్మే అతను ఎవరైతే ఉన్నాడో ఆ అమ్మే వ్యక్తి ఆ బాబు మీద ఒక ప్రత్యేకమైనటువంటి ఇష్టం అనేది ఏర్పడింది. ప్రతిరోజు కూడా ఆ బాబు వాళ్ళ అమ్మతో పాటు ఆ కొట్టుకు వెళ్తూ ఉంటాడు. ఆ అబ్బాయి అంటే ఆ అంకుల్ ఎవరైతే ఉన్నాడో ఆ అంకుల్ ఆ బాబుని దగ్గరగా కూర్చోబెట్టుకుని మాటలు అనేవి చెప్పించుకుంటూ ఉంటాడు. ఒకరోజు ఆ కొట్టు వ్యక్తి అంటే ఆ కొట్టులోని ఓనరు ఎవరైతే ఉన్నారో అతను ఏమని అడుగుతాడు అంటే ఆ బాబుని, బాబు చాక్లెట్లు తింటావా అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆ బాబు తింటాను అంకుల్ అని చెప్పి చెప్తాడు. అయితే అప్పుడు నువ్వే తీసుకో నాయనా, నీకు ఏం నీకేం కావాలో అని చెప్పి అంటాడు. అప్పుడు ఆ బాబు ఒక డబ్బా చూపిస్తాడు. ఆ డబ్బాలో చాక్లెట్లు ఉంటాయి, నాకు ఆ డబ్బాలో ఉన్న చాక్లెట్లు కావాలి అంకుల్ అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆ అంకుల్ ఏమంటాడు అని అంటే, తీసుకో నాయనా అని చెప్పి చెప్తాడు. ఆ బాబు నేను తీసుకోను, మీరే తీసి ఇవ్వండి అని చెప్తాడనమాట. ఆ మాట చెప్పిన వెంటనే ఆ అంకుల్కి చాలా సంతోషం వేస్తుంది. ఈ రోజుల్లో కూడా ఇంత పద్ధతిగా ఉండే వ్యక్తులు అంటే ఇంత పద్ధతిగా ఉండే పిల్లలు ఉన్నారా? ఈ బాబు ఎంత మంచివాడో, తన మాటలు ఎంత ముద్దుగా ఉంటాయో, తన బుద్ధి కూడా అంటే తన మనసు కూడా అంతే అందంగా ఉంటుంది అని చెప్పి సంతోషపడుతూ గబగబా ఆ డబ్బా తీసుకుని ఆ డబ్బాలో చాక్లెట్స్ చేతి నిండా పట్టుకుని ఆ బాబుకి ఇస్తాడన్నమాట. అప్పుడు వాళ్ళ అమ్మ అంటుంది, అంకుల్ అంటే ఇంటికి వెళ్తారన్నమాట ఇద్దరు, బాబు అంకుల్ నీకు చాక్లెట్లు తీసుకోమని చెప్పి చెప్పారు కదా, మరి నువ్వు తీసుకోకుండా అంకుల్ని ఎందుకు తీసుకోమని చెప్పావు అని చెప్పి ఇవ్వమని చెప్పావు అని చెప్పి అమ్మ అడుగుతుందన్నమాట. అప్పుడు దానికి ఆ బాబు ఏమని సమాధానం చెప్పాడో తెలుసా అమ్మ? నాది చూడు చాలా చిన్న చెయ్యి అమ్మా, నా చిన్న చేత్తో నేను డబ్బాలో చెయ్యి పెట్టి తీసుకుంటే నాలుగో ఐదో చాక్లెట్లే వస్తాయి కదా అమ్మా, కానీ అంకుల్ది చాలా పెద్ద చెయ్యి కదా, అంకుల్ చేత్తో చూస్తే చూసావా నాకు ఇరవై చాక్లెట్లు వచ్చాయి, కనుకనే నేను అంకుల్ చేత్తో ఇవ్వమని చెప్పానమ్మా అని చెప్పి ఆ బాబు వాళ్ళ అమ్మకు సమాధానం చెప్తాడనమాట. అప్పుడు వాళ్ళ అమ్మ ఆ అబ్బాయి యొక్క తెలివితేటలకి మురిసిపోతూ ఉంటుందన్నమాట. అదేవిధంగా నువ్వు ప్రతిరోజు కూడా నా గుడికి వస్తున్నావు, ఈశ్వరుని గుడికి వస్తున్నావు. తల్లి, ఏది ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో ఆ ఈశ్వరునికి అంతా తెలుసమ్మా. ఈశ్వరుని చెయ్యి చాలా పెద్దది బిడ్డ, నీకు తెలుసు కదా. నువ్వు ఆ చేతిని పట్టుకున్నావు, ఈశ్వరుణ్ణి తాకావు. తల్లి, ఆ చేతిని తాకిన నువ్వు ఎంత సొమ్ము రావాలి అని చెప్పి నువ్వు కోరుకుంటున్నావో అంతా ప్రసాదిస్తాడమ్మా స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా ఈశ్వరుని పాదాల దగ్గర నువ్వు నమస్కరించుకుంటే తప్పకుండా నీ యొక్క కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక అయినా కానీ ఆ యొక్క సంకల్పం అయినా సరే కానీ ఖచ్చితంగా తీరుతుంది. బిడ్డ, ఎప్పుడైనా సరే కానీ ఇంట్లో కూర్చుని నాకు మనశ్శాంతి లేదు, నాకు సంతోషం అనేది లేదు, నేను కోరుకున్నది నాకు ఏది కూడా దక్కడమే లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటావు చూడు. అటువంటప్పుడు ఒక్కసారి నువ్వు గుడికి వెళ్ళి నాకు మనశ్శాంతి లేదు స్వామి అని చెప్పి ఆ భగవంతుని మొహం కళ్ళే చూస్తూ చెప్పు. ఎందుకో తెలుసా? ఏ వ్యక్తినైనా సరే కానీ ఏ జీవినైనా సరే కానీ భూమి మీదకి పంపించింది ఆ ఈశ్వరుడే. కనుక నారు పోసిన వాడు నీరు పోయకుండా ఉంటాడా? తప్పకుండా పోస్తారు అన్నమాట నువ్వు విని ఉంటావు కదా. కనుక ఇప్పుడు వచ్చిన కష్టాలు అనేవి ఏవి కూడా శాశ్వతం కాదమ్మా. నీకు ఖచ్చితంగా సుఖాలు అనేవి నీ జీవితంలో అడుగు పెట్టబోతున్నాయి. కనుకనే ఈ కష్టం వచ్చి నిన్ను పలకరించింది. ఈ యొక్క కష్టాన్ని చూసి నువ్వు భయపడి ఆందోళన చెందాల్సిన అవసరమే లేదు. నీ యొక్క సుఖాన్ని తలచుకుని ఆనందంగా జీవితంలో ముందడుగు నీ యొక్క వేస్తూ ఉంటే కనుక నీ యొక్క మనసుని స్థిమితపరచుకుని అది నీ యొక్క ఆధీనంలో ఉంచుకుంటే అంతా కూడా నీకు మంచే జరుగుతుంది అని చెప్పి ప్రశాంతంగా జీవితంలో ఆనందంగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉండు. నువ్వు కోరుకున్న సొమ్ము అనేది ఖచ్చితంగా నీకు నలభై ఎనిమిది గంటల్లో అందేలాగా నేను చూసుకుంటాను. నీకు అంతా కూడా మంచే జరిగేలాగా చూస్తారు. నీ వెన్నంటే ఉండి ఈ సాయి ఉన్నాను అని నువ్వు నమ్మితే చాలు, నీకు అంతా శుభమే జరుగుతుందమ్మా అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు ఎంతో చక్కటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదా సాయినాథుడు అందించిన ఈ సందేశంలో ఆంతర్యం మనందరికీ కూడా అర్థమైంది కదూ అని నేను అనుకుంటున్నాను. అర్థమైంది అనిపించిన ప్రతి ఒక్కరు ఈ వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి, మరికొంతమంది బాబా బిడ్డలకు షేర్ చేయండి. మొదటిసారి మన saibaba Sannidhi ఛానల్లోకి వచ్చారా, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మిమ్మల్ని కలుసుకుంటానని అంతవరకు కూడా సాయినాథుని ఆశీస్సులు, ఆ ఈశ్వరుని ఆశీస్సులు మనందరిపైన ఉండాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా బాబా వారిని, శివయ్యను మరీ మరీ వేడుకుంటూ మీ మనందరికీ కూడా సుఖం, సంతోషం, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా బాబావారిని, శివయ్యను నేను ఇంట్లో, మా ఇంట్లో శివలింగం కూడా ఉందండి, ప్రతిరోజు డెకరేషన్ చేసుకుంటుంటాను. మీరు చూస్తున్నారు కదా. సర్వేజన సుఖినో భవంతు.